అడపాదడపా గ్యాస్ సిలిండర్ పేలింది, అక్కడ చచ్చిపోయారు, ఇక్కడ చచ్చిపోయారు అనుకుంటామే కానీ మన ఇంట్లో కూడా ఒక గ్యాస్ సిలిండర్ ఉంది, అది పేలే అవకాశం ఉంది, జాగ్రత్త పడాలి, ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఎప్పుడైనా ఆలోచించామండి? అలాంటి విషయం ఒకటి చెప్తున్నాను, జాగ్రత్తగా జాగ్రత్తగా సేవ్ చేసుకొని ఎవరికి షేర్ చేయాలి, అందరికీ చేయాలి కదా, చేసేయండి. విషయం ఏంటంటే మొన్న మధ్య ఒక గ్యాస్ సిలిండర్ పేలిన సంఘటనలో ఏదో ఎంక్వైరీలో కొన్ని విషయాలు బయటకు వచ్చినాయండి. ఒక గ్యాస్ కంపెనీ ఆయన చాలా ఎక్స్పర్ట్ అండి, చాలా సీనియర్ కూడా. ఆయన కొన్ని విషయాలు చెప్పాడండి. ఆయన స్వయంగా చెప్పిన విషయాలే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఏం చెప్పాడంటే గ్యాస్ సిలిండర్ కూడా ఎక్స్పైరీ ఉంటుందండి, ఒక్కోసారి పొరపాటున వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళిపోవడం అంటే మేము పొరపాటు చేసేది తక్కువైతే జనం చేసేది ఎక్కువ. ఎప్పుడో బుక్ చేసుకుంటారు కొంతమంది, దాచి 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 సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత వాడుకునే వాళ్ళు. అప్పుడప్పుడు మా బాయ్స్ కంపెనీలోనో పొరపాటు జరుగుతుంది, అది చూసుకోండి, ఆ ఎక్స్పైరీ చూసుకోండి అంటున్నారండి. అంటే అన్ని చోట్ల పేలిపోతాయని కాదు, భయపెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ లీక్ అవుతాయండి. లీక్ అయితే పేలవా? పేలిపోతాయి. ఎందుకు పేలుతాయి మనకే తెలుసు. సో మరి ఇది ఒకసారి చూడండి, చాలా డీటెయిల్డ్గా చూపిస్తున్నా. ఇక్కడ డేట్ ఇచ్చారు చూడండి, ఎక్స్పైరీ డేట్ నేను కాస్త మీకు ఇంకాస్త వివరంగా చూపిస్తాను. ఈ సిలిండర్ చూసారు కానీ పాతదో ఇది కంపెనీ కూడా తెలియట్లేదు, అంత దారుణంగా ఉందండి. సరే, ఇండియన్ అనుకుంటా, ఇండియన్. ఇక్కడ చూడండి, ఇక్కడ A26, ఇది మాత్రమే చూడండి, ఇంకేం చూడొద్దు. ఇక్కడ ఇచ్చారు దీనికి, ఇంకో చోట ఇంకో చోట ఇటు ఇస్తారు. ఇదేమో వెయిట్, ఓకే, మిగిలినవన్నీ తెలుసు. ఈ A26 అంటే ఏం లేదండి, 26 అంటే సంవత్సరం, మీకు అర్థమైపోయింది. అంటే 26వ సంవత్సరం వరకే దీనికి డేట్ ఉంది, అంటే ఈ సంవత్సరం వాడొచ్చు, వచ్చే సంవత్సరం వాడకూడదు అని. ఈ ఏ ఏంటి అనే డౌట్ వచ్చింది కదా, ABCD అని చెప్పి 4 కోళ్ళు పెట్టుకుంటారండి వీళ్ళు. 4 కోళ్ళు, ABCD అని 4 కోళ్ళు ఎందుకు పెట్టుకుంటారు అంటే సంవత్సరంలో ప్రతి 3 నెలలకి ఒక అక్షరం ఇచ్చుకుంటారండి. ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అని. అంటే మార్చితో ముగిసిపోతుందిరా బాబు, మార్చి తర్వాత దాన్ని వాడొద్దు అని దాని అర్థం అండి. బి అంటే ఏప్రిల్, మే, జూన్ అండి. అంటే ఈ 3 నెలలతో ముగిసిపోతుంది దాని టైం అని. సేమ్ అట్లాగే సికి, డికి, డి డిసెంబర్ వస్తుంది అన్నట్టు. మరి ఈ విషయం మీకు తెలుసా అంటే గ్యాస్ సిలిండర్ డామ్ అని పేలిపోతుంది అని చెప్పడం నా ఉద్దేశం కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు, అది కూడా వస్తువే, దానికి కూడా ఒక కెపాసిటీ ఉంది. పొలోమని మనం కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో మరి డెలివరీ చేసినప్పుడు ఒకసారి చూసుకోండి. డెలివరీ చేశాక కూడా మనం 3, 4, 5, 6 బండల ఇళ్లలో దాసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది కూడా అబాప్తే కావచ్చు. సో మరి దయచేసి అది కూడా చూసుకోండి. ఆ టైం తర్వాత వాడొద్దండి, లేనిపోని ప్రమాదం తెచ్చుకోవద్దు. దీని మీద మీకు కూడా కొన్ని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుంటాయి, అవి కూడా చెప్పండి. ఇంకా ఒకవేళ ఏదైనా ప్రమాదాలు వగేరా ఫేస్ చేసినప్పుడు ఎలా బయటపడ్డారో అది కూడా చెప్పండి. మీరు ఇచ్చే కామెంట్ చాలా చాలా